అసమ్మతులకు ఆఫర్ అయినా అలకలు ఆపర్. అజారుద్దీన్కి మంత్రి పదవి దక్కింది. మరి ఆ పదవి కోసమే చకోర పక్షుల్లా ఎదురు చూస్తున్న మిగతా నేతల్ని అధిష్టానం ఎలా కూల్ చేస్తుందా అన్నది ఆసక్తికర అంశంగా మారింది. ఇద్దరు సీనియర్లకి కేబినెట్ ర్యాంక్ పదవులు కట్టబెట్టింది. అయితే స్పీకర్ పదవినే వద్దన్న సుదర్శన్ రెడ్డి ప్రభుత్వ సలహాదారు పదవిని స్వీకరిస్తారా అన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కాంగ్రెస్ నేతలు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా అన్ని లెక్కలు బేరీజు వేసుకుని ఆల్ ఆఫ్ సడన్ గా మంత్రివర్గాన్ని విస్తరించింది కాంగ్రెస్ అధిష్టానం. మైనారిటీ వర్గానికి చెందిన అజారుద్దీన్ కు మంత్రి పదవిని కట్టబెట్టింది. దీంతో మంత్రి పదవి ఆశించి భంగపడ్డ సీనియర్ మోస్ట్ లీడర్లను బుజ్జగించే పనిలో పడింది అధిష్టానం. అందుకే కేబినెట్ విస్తరణ రోజే వారికి బంపర్ ఆఫర్ ఇచ్చింది. బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు కు కేబినెట్ హోదా పదవులు కట్టబెట్టింది. సంక్షేమ అభివృద్ధి పథకాల అమలు బాధ్యతను సుదర్శన్ రెడ్డికి అప్పగించింది. ఆయనను ప్రభుత్వ సలహాదారుగా నియమించింది అధిష్టానం. ఇక మీదట ఈ పథకాల అమలును సుదర్శన్ రెడ్డి సమీక్షించాలి. కేబినెట్ సమావేశాలకు ప్రత్యేక ఆహ్వానితుడిగా సుదర్శన్ రెడ్డి హాజరవుతారు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ గా ప్రేమ్ సాగర్ రావును నియమించింది ప్రభుత్వం. గతంలో మంత్రి పదవి దక్కకపోవడంతో తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకు నామినేటెడ్ పోస్ట్ కట్టబెట్టింది అధిష్టానం. అయితే తాజా కేబినెట్ విస్తరణ తర్వాత మంత్రుల సంఖ్య పదహారుకు చేరింది. ఇంకా రెండు బెర్తులు ఖాళీ ఉన్నాయి. ఈ రెండు ఖాళీలను తమతో భర్తీ చేస్తారని సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు భావిస్తుంటే వారికి కేబినెట్ ర్యాంక్ పోస్టులు ఇచ్చింది ప్రభుత్వం. దీంతో వారు ఆ కేబినెట్ ర్యాంక్ పోస్టులను స్వీకరిస్తారా లేక అలక వహిస్తారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ పోస్టులు స్వీకరించేలా వారిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒప్పించారని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. అజారుద్దీన్ ద్వారా గ్రేటర్ హైదరాబాద్ కోట మంత్రి పదవి భర్తీ అయిపోయింది. దీంతో మల్రెడ్డి రంగారెడ్డి ఆశలపై నీళ్లు చెల్లినట్టయింది. అయితే గ్రేటర్ కోటా కాకుండా రెడ్డి కోటాలో తనకు మంత్రి పదవి దక్కుతుందని మల్రెడ్డి ఆశాభావం వ్యక్తం చేస్తున్నట్టుగా సమాచారం. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి కోసం సుదీర్ఘ పోరాటం చేస్తున్నారు. ఎమ్మెల్సీ విజయశాంతి, ఆది శ్రీనివాస్ మంత్రి పదవిపై ఆశలు పెట్టుకున్నారు. అయితే మిగిలిన రెండు కేబినెట్ బర్తులు ఎవరికిస్తారు అన్నది ఆసక్తికరంగా మారింది.